పొట్టి పిల్ల. అది ఒక చిన్న ద్వీపం. ఆ ద్వీపంలో నివసించే వాళ్ళు మరుగుజ్జులు. వాళ్ళు భూమికి నాలుగు జానలు మాత్రమే ఉంటారు. అయితే మంచి తెలివిమంతులు. వాళ్లకు జంతు భాష, పక్షి భాష కూడా తెలుసు. మంత్రాలంటే వాళ్లకు మంచి నమ్మకం. ఆ ద్వీపవాసులు చిరకాలంగా కడుపులో చల్ల కదలకుండా కాలక్షేపం చేస్తూ వచ్చారు. కానీ కొంతకాలానికల్లా ఒక అవాంతరం వచ్చి పడింది. మామూలు మానవులు ఒకప్పుడు ఈ ద్వీపం చూద్దామని వచ్చారు. వీళ్లను చూసి ఆ మరుగుజ్జు వాళ్ళు చాలా భయపడ్డారు. భయపడిన ఆ మరుగుజ్జులు, మనకు కష్టకాలం వచ్చింది, నరుడు కంటపడని చోటు చూసుకుని వెంటనే పోదాం అని నిశ్చయించుకున్నారు. వాళ్ళందరూ సామాన్లన్నీ సర్దేసుకుని సాగిపోదామనుకుంటూ ఉండగా బెన్నయ్య సంగతి వాళ్లకు జ్ఞాపకం వచ్చింది. అందరూ బయలుదేరారు. కానీ బెన్నయ్య మట్టుకు కదలనని భీష్మించాడు. నాయనా బెన్నా, ఒంటివాడివైపోతావు, వాళ్ళు చూస్తే బలీయులు, వాళ్ళ మధ్యన నీవు బతకలేవు సుమా అని బంధువులు స్నేహితులు చెప్పి చూశారు. వాడికి రోజు అన్నం అమర్చిపెట్టే అవ్వ కూడా చెప్పి చూసింది. ఊహు, బెన్నయ్య వినలేదు. కానీ బెన్నయ్య మట్టుకు ఏమైనా కానివ్వండి, నా తోట దొడ్డి వదులుకొని నేనెక్కడికి రాను, నా నోరు మంచిదైతే ఎవళ్ళు మాత్రం నన్నేం చేస్తారు అని పట్టుపట్టి కూర్చున్నాడు. చేసేది లేక అందరూ ఊరు వదిలి వెళ్ళిపోసాగారు. అలా వెళ్ళిపోతున్న బంధుమిత్రులందరూ ఒక్కొక్కళ్లే బెన్నయ్యతో వెళ్ళి వస్తానని చెప్పడం, బదులుగా బెన్నయ్య సరే మంచిది అనడం, ఇదంతా ఒక పూట పైగా పట్టింది. ఒక్కడు మిగలకుండా ఆ ద్వీపవాసులంతా వెళ్ళిపోయారు. అంతా వెళ్ళిపోతే బెన్నయ్యకు ఏమీ తోచింది కాదు. ఏదో పెద్ద వెలితిగా కనబడింది. ఏమీ తోచక బెన్నయ్య తోటకు పోయి పని చేయసాగాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇంటికి వచ్చాడు. రోజులాగానే తను వచ్చేటప్పటికి భోజనం సిద్ధంగా ఉంటుంది అనుకున్నాడు. తీరా చూస్తే భోజనం లేదు. ఒట్టి బొచ్చెలే పడవేసి ఉన్నాయి. ఆలోచన పాలుపోయింది కాదు. పడక గదిలోకి వెళ్ళాడు. పక్క అంతా చిందరవందరగా ఉన్నది. ఇది పని కాదని బెన్నయ్య వంట చేసుకుందాం అనుకున్నాడు. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాడు. తయారయ్యేటప్పటికి చాలాసేపు అవుతుంది కనుక అప్పుడే వచ్చేయచ్చు కదా అని మళ్ళీ ఒకసారి తోటకు వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చే లోపల అన్నం అడుగంటి మాడి బుగ్గై కూర్చుంది. ఆకలికి తాళలేకపోయాడు బెన్నయ్య. ప్రాణం విసుగెత్తింది. కాసిని మంచినీళ్లు తాగి పడుకున్నాడు. ఇలా కాదు, రేపొద్దుటి నుంచి ఏం చేస్తానో చూసుకో అనుకున్నాడు తనలో తను. అనుకున్నాడే కాని వంట సాగలేదు. మరునాటి నుంచి కాయా కసురు తిని కాలక్షేపం చేయసాగాడు. ఒకవేళ వంట తలపెట్టినా కుండలు మూకుళ్ళు బద్దలయ్యేవి కాని సవ్యంగా పని జరిగేదే కాదు. చివరకు బెన్నయ్య విసిగి వేసారిపోయాడు. బెన్నయ్య ఆకటి పొట్టతో ఉంటే అవతల తోట పని సాగేది కాదు. బెన్నయ్యకు బెదిరి పుట్టి గుండె నిబ్బరం సడలింది. ఒక రోజున వాడు విచారంగా కూర్చున్నాడు. అలా కూర్చుని ఉండగా ఎదుట గుబురుగా పెరిగిన ఒక పొదలో రెండు చుక్కలు మెరిశాయి. ఇదేమిటా అని తేరి చూడగా ఆ మెరిసే చుక్కలు ఉడతమ్మ కన్నులని తెలుసుకున్నాడు. ఉడతమ్మ గభీమని యువతలకు వచ్చింది. ఏమయ్యా బెన్నయ్యా, ఎందుకు ఈ విచారం అని అడిగింది.
ఏం చెప్పను ఉడతమ్మా, మా వాళ్ళు ఎదుట ఉన్నన్నాళ్ళు వాళ్ళ విలువ తెలిసింది కాదు. ఇప్పుడు ఒక్కడిని ఇక్కడ ఉండి నానా పాట్లు పడుతున్నాను అన్నాడు. బెన్నయ్య బాబు, ఎన్నాళ్ళు ఇట్లా ఉండడం? చక్కటి పిల్లను ఓ దాన్ని చూసి కట్టుకోక ఎందుకు ఈ తిప్పలు అంది ఉడతమ్మ. ఉడతమ్మ ఇలా అనగానే బెన్నయ్యకు లోగడ వాళ్ళ వాళ్ళు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. ఒరే బెన్న, నువ్వు ఒక ఇంటివాడివైతే మాకు చూడాలని ఉందిరా అన్నప్పుడల్లా బెన్నయ్య చచ్చినా పెళ్ళాడను, పెళ్ళాడితే పెద్ద యాతన అని చెప్పేవాడు. బెన్నయ్య ఈ విధమైన పూర్వగాథ తలపోసుకుంటూ ఉండగా ఉడతమ్మ కొడుకు ఉరకలేసుకుంటూ అక్కడికి వచ్చాడు. అమ్మా అమ్మా, చెట్టు కింద ఎవరో ఒక అమ్మాయి పడిపోయింది, రా రా అని పిలిచాడు. ముగ్గురు బయలుదేరి అక్కడికి వెళ్లారు. అక్కడ పువ్వుల మొక్కల లోపల ఒక చిన్నారి బాలిక పడి ఉన్నది. ఆ బాలిక ముఖం మల్లెపువ్వులాగా తెల్లగా ఉన్నది. దాని పాల బుగ్గలు గులాబీ రంగుతో మెరిసిపోతున్నాయి. ఎటు చూసినా ఆ పిల్ల అందాలు చిందుతూ ఉంది. పాపం, ఈ అమ్మాయి ఎందుచేతనో పడిపోయింది, దీనిని ఇక్కడ వదిలేసిపోతే ఎలా అంది ఉడతమ్మ. ఉడతమ్మ కొడుకు ఆ పిల్లను లేవదీద్దామని ఎత్తుకోబోయాడు. వాడి వల్ల కాలేదు. అప్పుడు బెన్నయ్య ఆ అందాల పిల్లని ఎత్తుకున్నాడు. అంతా కలిసి బెన్నయ్య ఇంటికి వచ్చారు. ఆ అమ్మాయిని చాప మీద కూర్చోబెట్టారు. ఉడతమ్మ విచారంతో తల ఊపి, ఈ పిల్లకు ప్రాణం ఉన్నట్టు లేదు అన్నది. శ్వాస ఆడుతుందో లేదో అని బెన్నయ్య పిల్ల ముక్కు కింద వేలు పెట్టాడు. ఉడతమ్మ చెప్పింది చివరకు, అవునయ్యా బెన్నయ్య బాబు, ఇది నిజమైన మనిషి కాదు సుమా, మనిషి బొమ్మను ఎవళ్ళో మరిచిపోయి వదిలేసిపోయారు అన్నది. బెన్నయ్య ఆ బొమ్మలోని అందం అంతా పరిశీలించాడు. సిగ్గుపడుతూనే దాని బుగ్గలు నిమిరాడు. పట్టుకుచ్చులాగా నిగనిగలాడే దాని తలను తడిమాడు. ఈ అమ్మాయి పేరేమిటో అని ప్రశ్న వేశాడు. అన్నట్టు ఇది బొమ్మ కదూ అని అనుకుని మళ్ళీ నాలుక కరుచుకున్నాడు. దీనంగా చూస్తూ, ఉడతమ్మ ఉడతమ్మ, మంత్రం వేసి ఈ బొమ్మను మనిషిగా మార్చే మొనగాళ్ళు ఎవరైనా ఉన్నారా? నిజంగా ఈ బొమ్మే బాలిక అయితే ముచ్చటగా రాణి అని పిలుద్దామనుకుంటున్నాను అన్నాడు. బాగానే ఉంది బెన్నయ్య బాబు నువ్వు చెప్పిన మాట అని సంతోషించింది ఉడత. అయితే ఉండు చెబుతాను అంటూ అట్టే కొంచెంసేపు ఆలోచించింది. నాతోరా అన్నది వెంటనే. వాళ్ళు కలిసి వెళుతూ ఉండగా చీకటి పడింది. ఆ చీకట్లో భయంకరమైన పెద్ద తల ఒకటి వాళ్ళకి ఎదురు వచ్చింది. ఏయ్ ఆగండి, ఇప్పుడు గొప్ప తుఫాను రాబోతున్నది. అదిగో నా పాదాలకు చల్లటి గాలి తగులుతున్నది, తప్పక వస్తుంది గాలివాన, పొండి పొండి వెనక్కు అన్నది. అందుకు బెన్నయ్య, అయ్యో, పువ్వుల పొదలో మాకొక చక్కదనాల పిల్ల బొమ్మ దొరికింది. ఆ బొమ్మకి ప్రాణం పోసే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కాస్త చెబుదు, నీకు పుణ్యం ఉంటుంది అని అనేక విధాల ప్రాధేయపడ్డాడు. అందుకు ఆ భయంకరమైన పెద్ద తల, ఓహో అదా సంగతి, మీరు తిన్నగా ఇక్కడి నుండి నాలుగు ఆమడల దూరంలో ఉండే గోబయ్య గారి దగ్గరకు వెళ్ళండి, ఆయన మీ కోరిక నెరవేరుస్తాడు అని చెప్పింది. ఉడతమ్మ కొడుకు బొమ్మను ఎత్తుకుని బెన్నయ్య బయలుదేరి చెట్టు తొర్రలో ఉండే గోబయ్య దగ్గరకు వెళ్లారు. ఆయనతో బెన్నయ్య బొమ్మ సంగతి అంతా చెప్పి దానికి కాస్తంత ప్రాణం పోయమని కోరాడు.
అంతా విని గోబయ్య, ఓరి మీ గోల కోల, ఈ బొమ్మకు ఆ ప్రాణం పోయమంటున్నారు. ఇక్కడికి పది ఆమడల దూరంలో కీకారణ్యాల్లో ఒక పెనుభూతం ఉన్నది. ఆ పెనుభూతం ఒక పిల్లను పెంచుకుంటున్నది. ఆ పిల్ల ఆడుకునే బొమ్మ సుమా ఇది. పెనుభూతానికి తెలిస్తే నేను బతకనిస్తుందా? కనుక దీనిని ఎక్కడ తీసావో అక్కడే పెట్టేసిరా అన్నాడు. ఎవరిదైనా కానీ బొమ్మను నేను విడిచేది లేదు. దీనికి ప్రాణం పోసే ఉపాయం చెప్పవయ్యా గోబయ్య అంటూ మళ్లీ ప్రాధేయపడుతూ బతిమాలాడు బెన్నయ్య. అయితే బొమ్మలకు ప్రాణం పోసే మంత్రం ఒక పెనుభూతానికే తెలుసు అని చెప్పాడు గోబయ్య. మరైతే జీవం పోయడానికి ఏం పుచ్చుకుంటుంది ఆ పెనుభూతం అని అడిగాడు బెన్నయ్య ఆత్రంగా. దానికెందుకు ధనం, బతిమాలినా సరే అది బహుమతులు కూడా పుచ్చుకోదు. బుద్ధి పుడితే ఉపకారం చేస్తుంది. దానివల్ల ఉపకారం పొందడానికి ప్రాప్తం ఉండాలి అంతే అంటూ పెనుభూతం ఉండే అరణ్యానికి సరాసరి మార్గం చెప్పాడు గోబయ్య. సరే అని చెప్పి సెలవు పుచ్చుకొని బెన్నయ్య వెళుతూ ఉండగా గోబయ్య వాణ్ణి వెనక్కు పిలిచి చెవిలో ఇలా చెప్పాడు. నాయనా, నీకొక రహస్యం చెబుతా, గుర్తుంచుకో. పెనుభూతానికి తను పెంచే పిల్లంటే పంచ ప్రాణాలు. పిల్ల సంతోషమే తల్లి సంతోషం, పిల్ల విచారమే తల్లి విచారం. కనుక ఆశ్చర్యం గొలిపే పని చేసి నువ్వు ఆ పిల్లని సంతోషపెట్టగలిగావంటే ఆ పెనుభూతం నిన్ను మెచ్చుకొని నీ కోరిక తీరుస్తుంది అని చెప్పాడు. ఈ మాటలకు బెన్నయ్య నిరుత్సాహపడ్డాడు. ఉడతా ఉడతమ్మ కొడుకు కూడా బెన్నయ్య విచారం తొలగించలేకపోయారు. ముగ్గురు కలిసి ఇల్లు చేరుకున్నారు. పెనుభూతానికి ఆశ్చర్యం గొలిపే దారి తెలియక బెన్నయ్య విచారసాగరంలో మునిగిపోయాడు. ఇలా ఉండగా ఆ ద్వీపానికి వచ్చిన మామూలు మనుషులు తిరిగి తిరిగి వింతలన్నీ చూశారు, సంతోషించారు. ఆ ద్వీపంలో ఎవరూ లేకపోవడం చూడగా వాళ్లకు మరీ వింత తోచింది. చివరకు ఒక చెట్టు కింద చింతతో కూర్చుని ఉన్న బెన్నయ్య కనిపించాడు. వాడి వింత రూపం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మాటల సందర్భంలో బెన్నయ్యకు పట్టుకున్న విచార కారణం తెలుసుకున్నారు. తెలుసుకుని, ఓస్, ఈ పాటి దానికేనా బెంగ అంటూ ధైర్యం చెప్పి వాడిని సముద్రపు ఒడ్డుకు తీసుకుపోయి ఓడలో ఉన్న వింత వింత వస్తువుల సామాగ్రులన్నీ చూపించారు. అందులో బెన్నయ్యను అతిగా ఆకర్షించిన సామాగ్రిని వాడు ఆత్రంతో కావాలని కోరగా వాళ్ళు వాడికి ఇచ్చారు. తక్షణమే బెన్నయ్య ఉడతమ్మను ఉడతమ్మ కొడుకును వెంటబెట్టుకుని బొమ్మను చంకనెత్తుకుని ఈసారి తిన్నగా పెనుభూతం ఉండే అరణ్యానికి ఉత్సాహంతో బయలుదేరాడు. కష్టాలు పడి ముగ్గురు ఆ కీకారణ్యం చేరుకున్నారు. పెనుభూతం ఉండే భవనం సమీపించారు. రెండు తలల కుక్కలు రెండు వాళ్ళ మీదకి ఎగసి వచ్చి పడ్డాయి. బెన్నయ్య ఒక టపాకాయ తీసి పేల్చాడు. ఇటువంటి ధ్వని ఎన్నడూ వినియరుగా నా కుక్కలు రెండు మరి కనబడకుండా మటుమాయమైపోయాయి. ఈ శబ్దం విని పెనుభూతము దాని కూతురు లోపల నుండి యువతలకు వచ్చారు. బెన్నయ్య చేతిలో బొమ్మను చూసి వాళ్ళిద్దరూ మండిపడ్డారు, లాక్కోబోయారు. మతాబీ వెలిగించాడు బెన్నయ్య. ఆ కళ్లతో వాళ్ళు చూడలేకపోయారు. అంతలో చిచ్చుబుడ్డి ముట్టించాడు. అది ఆకాశాన్ని అంటడం చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. బెన్నయ్యను చేరబిలిచి బొమ్మ నిమ్మని బతిమాలుతూ నీకేం కావాలో కోరుకో అన్నది భూతం. తను వచ్చిన పని చెప్పాడు బెన్నయ్య. ఆ బొమ్మ తన కూతురుకు ప్రియమైనది కావడం చేత క్షణంసేపు భూతం ఆలోచనలో పడింది. పెనుభూతం కూతురు మరుగుజ్జు కావడం చేత అంతవరకు తగిన వరుడు ఎవడూ దొరకలేదు. ఇప్పుడు బెన్నయ్య కంటబడడంతోనే తన కూతురుకు ఈడు జోడు కుదిరిందని ఆ పెనుభూతం మనసులో ఉప్పొంగిపోయింది. బెన్నయ్యకు తన పిల్లనిచ్చి వైభవంగా పెళ్లి చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి అల్లుడికి ఆరణంగా ఇచ్చింది. అందరూ కలిసి బెన్నయ్య ఉండే చోటుకు వెళ్లారు. ఆ ద్వీపాన్ని చూడవచ్చిన మనుష్యులు వెళుతూ వెళుతూ బెన్నయ్యకు పొట్టి పిల్లను దీవించి చాలా కానుకలు ఇచ్చారు. ఆనాటి భయపడి పారిపోయిన మరుగుజ్జులంతా క్రమంగా మళ్లీ వచ్చి ద్వీపం చేరుకున్నారు. బెన్నయ్య ఒక ఇంటివాడైనందుకు వాళ్ళందరూ చాలా సంతోషించారు. వాడు వెలిగించినటువంటి రకరకాల బాణాసంచాలు చూసి అమితాశ్చర్యం పొందారు. నాకొకటి నాకొకటి అంటూ వాళ్ళంతా హడావుడి చేయసాగారు. ఏమిట్రా నాకొకటి నాకొకటి, పండగ పూట ఇవన్నీ ఎందుకనుకున్నారు, తీసుకోండి వెలిగించుకోండి అంటూ బెన్నయ్య అందరికీ పంచిపెట్టాడు.